రైతుల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న నీటి సంఘం అధ్యక్షులు గారపాటి శ్రీనివాస్ చౌదరి. గండి పూడ్చివేత పనుల్లో నిమగ్నమైన చింతలూరు నీటి సంఘం అధ్యక్షులు. రైతులకు నీరు సకాలంలో అందించడమే ధ్యేయం. ఆలమూరు మండలంలోని జొన్నాడ వైపు ప్రవహించే నెంబర్ 1 కాలువకు గండి పడితే ఆ విషయం రైతుల సహకారంతో గండి పూడ్చే పనిలో చింతలూరు నీటి సంఘం అధ్యక్షులు గారపాటి శ్రీనివాస్ చౌదరి నిమగ్నమయ్యారు. ఈ సందర్భంగా ఆలమూరు మండలం చింతలూరు నీటి సంఘం అధ్యక్షులు గారపాటి శ్రీనివాస్ చౌదరి మాట్లాడుతూ జనసేన పార్టీ సిద్ధాంతాలను, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాలను, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ ఆదేశానుసారం రైతులకు ప్రతి పొలానికి నీరు అందే విధంగా చేయాలని, రైతులు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండాలని కోరుకుంటున్నాను అన్నారు. కూటమి నాయకులుగా కొత్తపేట శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు సహకారం మరింతగా ఉండాలని కోరుకున్నాను. రైతులు నీరు అందకపోతే సమాచారం అందించిన వెంటనే రైతుల సమస్యలను తక్షణమే పరిష్కరిస్తున్న వ్యక్తి చింతలూరు నీటి సంఘ అధ్యక్షులు గారపాటి శ్రీనివాస్ అని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైతులు ఇటీవల కాలంలో ఒక సమస్యను ఆయన వద్దకు తీసుకువెళ్ళగా ఆయన వెంటనే ఆ సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టారు. మూలస్థానం అగ్రహారం పెద్ద కాలువల ఎస్సీ కాలనీ ఏరియాలో గత కొంతకాలంగా పెద్ద చెట్టు పడిపోయి రైతులు ఇబ్బందులు పడుతున్నారని గ్రహించి తన సొంత ఖర్చులతో ఆ కాలువలను పడిపోయిన చెట్టును తొలగించారు. కూటమి ప్రభుత్వం నాయకత్వం ఎంత గొప్పగా ఉందని రైతులు, ప్రజలు అభినందనలు తెలియజేస్తున్నారు.
చెట్టు పడిపోయి ఏమైంది అనుకుంటున్నావు? నీరంతా అలాగే వెళ్ళిపోతుంది. నీరు ఇలా రావట్లేదు. కింద ఏమో రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. మేము కింద ఎంత తగ్గితే సుఖం ఏంటి, పైన అడ్డుకుంటేనే ఈ కరెంట్ డిపార్ట్మెంట్ చేసిన పని ఏంటంటే ఇదిగో ఈ వైర్లు అడ్డొచ్చిందని
అదే
దాంతో తొండంతో చెట్టు ఇలా గెంటాడు. ఇప్పుడే 3 నెలలు అయిపోయింది పడిపోయి. పడిపోతే ఎవరో పట్టించుకోలేదు, నీరు రావట్లేదు అంటున్నారు కింద. మొన్న నేను వచ్చి చూసి డిపార్ట్మెంట్కి అప్పుడే 5-6 సార్లు చెప్పాను.
పాపం వాళ్ళు కూడా ఇన్నిసార్లు
ఉండు చెప్తుంది. లైన్ ఇన్స్పెక్టర్ కూడా వచ్చి చూశాడు. తర్వాత లైన్ మ్యాన్ తీసుకొచ్చాను, లైన్ మ్యాన్ చూశాడు. ఏఈ గారికి ఫోన్ చేశాను. ఇగో ఇతనే ఇంటి ఎదురుకుండా ఉన్న అతను ఇతనే చెప్పాడు, ఏమంటే మీకు కరెంట్ వాళ్ళే పడగొట్టేశారు అని చెప్పాడు. ఇప్పుడు వరకు కూడా ఇన్ని రోజులైనా సరే దాని మీద యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, నా సొంత డబ్బులతో మొత్తం తీస్తున్నాను. ఇప్పుడు నా సొంత ఖర్చులతో నేను తీస్తున్నాను. ఎందుకంటే విద్యుత్ శాఖ వాళ్ళు ఎక్కడా కూడా చలనం లేదు, ఎంత చెప్పినా సరే వినిపించుకోవట్లేదు వాళ్ళు.
లేదు వాళ్ళండి
అంటే ఇప్పుడు ఇది మాది కాదు అంటానికే ఇగో సాక్షి ఇతనే. రా బాబు, ఎలా నిలబడి చెప్పు.
ఎలాగండి ఏమండి కరెంటు డిపార్ట్మెంట్ అంటే ఏదో చెత్త ఏది లేదండి.
ఎదురుకున్న ఇల్లు ఇతనే.
కరెంటు వాళ్ళు మిషన్ పట్టుకొచ్చి చెట్లు అలా వంచేసాడండి. నేను అక్కడ నుంచి చూస్తున్నాను, వాళ్ళు అక్కడ నుంచుని ఉన్నారు. కరెంటు వాళ్ళు అయ్యగారు మిషన్ వచ్చి అలా పైకి అలాగ అలాగ అలాగే గడ్డేసింది అంటే ఒరిగిపోయిందండి.
చెప్పారండి, కొంచెం నొక్కమని చెప్పండి.
దీనివల్ల ఏమవుతుంది, ఇక్కడ రైతులకి చేలు మునిగిపోయి, పైన రైతులు చేను మునిగిపోయి, ఇప్పుడు ఒక రైతు ఎదురొచ్చి ఏమన్నా నాది 2 గుంటలు
వీళ్ళకి ఇబ్బంది అండి ఇక్కడ.
అదండి,
చేను పోయిందండి అని గోలెడుతున్నాడు. ఇప్పుడు ఇదేం నా జేబులోకి వెళ్ళేది కాదు.
అవునండి, భలే మంచి మంచి పని చేశారు.
ఇప్పుడు కరెంట్ డిపార్ట్మెంట్ వెంటనే స్పందించాలి, స్పందించట్లేదు.
అది అవునండి,
వాళ్ళు చేసి పనులు ఏంటంటే చెట్లు కొట్టేస్తున్నారు, పోతున్నారు అంతే. ఇదేమో మూలస్థానం, ప్లస్ ఇది ఎస్సీపేట కూడా.
అవునండి.
ఇక్కడ ఎంతో మందికి ఇబ్బందిగా కూడా ఉంటుంది. ఈ నీరు వెళ్ళాలి కదా కిందకే, దుక్కోవడం ఏదో చేసుకుంటున్నారు వాళ్ళు.
ఎలా మరి
చాలా పనులు
వాళ్ళకి కూడా కదా నీరు వెళ్ళాలి కదా.
ఎలా కదా
ఆ పశువులు ఉంటాయి, అవి నీళ్ళు తాగాలి, పశువులు కడుక్కోవాలి.
బోళ్ళండి బాబు, ఇది ఉందండి బాబు నీరు.
ఇప్పుడు ఎంత దారుణంగా చెట్టు పడిపోతే 3 నెలలైనా సరే ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అస్సలు స్పందించలేదు. ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేసామంటే ఒక స్థానిక నాయకులు ఫోన్ చేసినా లేదు, ఒక ప్రజాప్రతినిధి ఫోన్ చేసినా పర్లేదు, ఒక నీటి సంఘం ప్రెసిడెంట్ ఫోన్ చేసినా ఇప్పుడు ఇంకా స్పందన లేదు. ఈ రోజు ఇంక నేను దగ్గరుండి చేయించవలసి వస్తుంది.
అదిగో ఆ డోమ్ ఉందండి, గోడలు కట్టమన్నాం గోడలు సార్, ఆ డోమ్ గోడలు అప్పుడు ఎన్నాళ్ళు అయిందో గోడలు కూడా కట్టమని చెప్పాను ఆ కాలువకి.
ఈరోజు ఇతను సాక్ష్యం చెప్పకపోతే మాది కాదు అన్నట్టు పక్క నుంచి పోదురు. అది కాదండి, ఈవేళ ఈయన సాక్ష్యం చెప్పకపోతే మాది కాదు అని వాళ్ళు వాదిందరు.
ఇతను లేకపోతే లేదండి, నాకు తెలిసాను బాబా డిపార్ట్మెంట్ కొంచెం.
ఇప్పుడు ఎదురుకుండా ఇల్లు కాబట్టి ఇతను సాక్ష్యం చెప్తున్నాడు కాబట్టి నమ్మాలి.
అది అది
అవునండి, అంతేనండి, అంతేనండి.
ఇప్పుడు వాళ్ళు వెంటనే స్పందించాలి, స్పందించట్లేదు. అని చేత ఏంటంటే అధికారులు అందరూ స్పందించాలి. దీనివల్ల
మరి అంత కాలం నొక్కమండి, కొంచెం పూట అయిపోయి మళ్ళీ చేశారండి.
ఇప్పుడే 2 సార్లు ఫోన్ చేశాను డిపార్ట్మెంట్కి.
అదే అంటే మళ్ళీ ఇప్పుడు
అయ్యో నొక్కమని చెప్పాను, ఇబ్బందే.
నొక్కుతాడు నొక్కే
మళ్ళీ చెప్తా, మళ్ళీ ఇప్పుడు
వెళ్ళరండి మీరు పైకి వచ్చాను,
ఆయన ఇప్పుడు వచ్చాడు మీ ముందే.
జేఈ గారికి చెప్పాను కదా.
పర్లేదు పైకి వచ్చాను, అయిపోయింది కదండి.
అది
మా నాన్న నేను 42 సంవత్సరాలు చేసాను, మేమిద్దరమే, మరి ఇంక పయో డబల్ లేదు.
అవును
42 సంవత్సరాలు సమయం 14 కోట్లు 14 నెంబర్లు 13 నెంబర్లు ఎక్కించుకోను.
అవునండి.
మళ్ళీ నాకు ఆయనకి పోటీ వచ్చింది ఒకసారి.
కానీ.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.